ఒక ఐడియా జీవితాన్నే మార్చేసినట్టు శ్రీకాకుళం జిల్లా పోలీసులు తీసుకున్న ఐడియా వర్కౌట్ అయింది. పోలీసులకు పని తగ్గించి రోడ్డు ప్రమాదాల సంఖ్యను తగ్గించింది. పోలీస్ కటౌట్లతో కూడిన డే అండ్ నైట్ డ్యూటీ చేయించి వినూత్న ఆలోచనకు రూపకల్పన చేశారు సిక్కోలు పోలీసులు.
శ్రీకాకుళం జిల్లాలో పోలీసులు చేపట్టిన ఓ వినూత్న ఆలోచన అటు ప్రమాదాలను నివారించడంతో పాటు పోలీసులకు శ్రమను తగ్గించింది. వినూత్నంగా పోలీస్ కటౌట్లతో జాతీయ రహదారులు, కూడళ్ల వద్ద గస్తీ ఆలోచనని మొదలుపెట్టిన సిక్కోలు పోలీసులు ఫలితాన్ని రాబట్టుకోగలిగారు. ప్రథమంగా జిల్లాలోని ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతంలో ఉన్న ఇచ్చాపురంలో ఈ ఐడియాను తొలిసారి ఆవిష్కరించారు సిఐ అవతారం. ఇచ్చాపురంలోని జాతీయ రహదారి మధ్యలో 6 అడుగుల పోలీస్ కటౌట్ను ఏర్పాటు చేశారు. దూరం నుంచి చూసే వాహన చోదకులకు నిజంగా అక్కడ పోలీసు వారు ఉన్నారేమో అన్న భ్రమ కలిగించే విధంగా కటౌట్లను జాతీయ రహదారిపై అమర్చారు. దీంతో జాతీయ రహదారిపై వేగంగా వెళ్తున్న వాహన చోదకులు నిజంగా అక్కడ పోలీసులు ఉన్నారేమో అన్న భయంతో వేగాన్ని నియంత్రించుకోవడంతో ఇక్కడ ప్రమాదాల స్థాయి గణనీయంగా తగ్గింది.